ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ఇప్పుడు నిన్న పశ్చిమ గోదావరి జిల్లాలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పార్టీ మీటింగ్లో కొన్ని వ్యాఖ్యలు చేశారు. జగన్ గత ఎన్నికల్లో పులావ్ పెడతా అన్నారు, చంద్రబాబు బిర్యానీ పెడతా అన్నారు, బిర్యానీ వైపు పబ్లిక్ మొగ్గు చూపారు. కట్ చేస్తే ఇప్పుడు ఆ పులావు లేదు, బిర్యానీ లేదు, సూపర్ 6 లేదు, సూపర్ 7 కూడా లేదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు. ఏం చెప్తారు సార్? నిజంగా పబ్లిక్ బిర్యానీకే ఆశపడ్డారంటారా పులావ్ను పక్కన పెట్టి?
ఏంటి పలావ్ ఏంటి, బిర్యానీ గోల ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ ఆవిడ భారతీ మేడం పెట్టలేదా? పలావ్ పెట్టలేదా? బిర్యానీ పెట్టలేదా? ఇంట్లో ఫైర్ ఇక్కడ ఫైర్ అవుతున్నారా? ఇవాళ ప్రజలు కోరుకుంటుంది ఏంటి, మీరు మాట్లాడుతోంది ఏంటి? ప్రభుత్వం సరే, ఒకవేళ ఆ పలావ్ బిర్యానీ విషయానికే వద్దాం. జగన్మోహన్ రెడ్డి పలావ్ పెట్టాడన్నారు, మరి ఎందుకు ఆయన ఓడించారు? బిర్యానీ పెడతాడని ఓడించాడు అంటున్నారు.
పలావ్ టేస్ట్ బాగాలేదేమో.
అది చెప్పేదనండి, బిర్యానీ మీద ఆశతో పలావుని వదులుకున్నారన జగన్మోహన్ రెడ్డి యొక్క ఉద్దేశం. ఇప్పుడు ఇవాళ ప్రజలు ఆశపడటం కాదు, ప్రజలు విసిగిపోయారు. మీరు ఎన్ని పెట్టినా పెట్టేది మీ సొమ్ము కాదుగా. జగన్ పలావ్ పెట్టానంటున్నాడు, అది ఆయన సొమ్మ? ఆయన ఏమైనా ఇడుపులపాయలో వండించాడా, తాడేపల్లిలో వండించాడా, యలహంక ప్యాలెస్లో వండించాడా? అదేంటి గవర్నమెంట్ సొమ్ము? అది ప్రజలు కడుతున్న పన్నుల నుంచి వచ్చిన సొమ్ము. దానివల్లే జగన్ చేదైపోయాడు. పదే పదే ఎన్నికల ప్రచారంలో నేను 140 బటన్లు నొక్కా, నేను 130 బటన్లు నొక్కా, ఇట్లా బటన్లు నొక్కా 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 అనడం ద్వారా తనేదో భిక్షం వేస్తున్నట్టు, తనేదో ఇస్తున్నట్టు, వీళ్ళేదో తీసుకుంటున్న భావాన్ని ప్రజల్లోకి పంపించడం ద్వారా జగన్ ప్రజలకు దూరం అయ్యాడు. ఇంకా ఇప్పుడు మళ్ళా అదే గోల, అంతకుముందు ఎన్నికలకు ముందు బటన్ల గోల, ఇప్పుడు పలావ్ గోల. అంటే జగన్ తన తప్పులు తెలుసుకోలేకపోతున్నారు. ఇప్పుడు సరే బిర్యానీ విషయానికి వద్దాం. చంద్రబాబు బిర్యానీ పెట్టలేదనా ఈయన అనేది? బిర్యానీ అంటే ఏంటి? ఇప్పుడు నువ్వు పెన్షన్ 250 పెంచావు ఏడాదికి, 4 ఏళ్ళు పెంచుకుంటూ పోతానన్నావు, సరే పెంచుకుంటూ పోయావు. నువ్వు 1000 రూపాయలు పెన్షన్ పెంచడానికి 4 ఏళ్ళు తీసుకున్నావు. అదే చంద్రబాబు ఏకదమ్ ఫస్ట్ మంత్ నుంచి నీకు మొదటి సంతకమే దాని మీద పెట్టేశాడు. అసలు ఆయనే ఇంటికి వచ్చి ఎత్తున్నాడు మరీ అన్యాయంగా. ఇప్పుడు 3 నెలలు వాళ్ళు ప్రభుత్వం వచ్చి 3 నెలలు ముఖ్యమంత్రి ఇంటికి వచ్చి పెన్షన్ ఇవ్వడం ఏంటి? ఒక పేదవాడి ఇంటికి ముఖ్యమంత్రి వస్తున్నాడు, పెన్షన్ ఇస్తున్నాడు, పైపెచ్చు వాళ్ళు అడిగినవి చేస్తున్నాడు. అయ్యా నాకు ఇల్లు లేదన్నాడు అనుకో, ఆ ఇల్లు కట్టిస్తున్నారు. మీరు మాకు ఏదైనా ఆటో ఇప్పించండి, నేను ఏదో ఆటో దోలుకుంటానంటే 3.5 లక్షలు పెట్టి ఆటో ఇచ్చాడంట ఆ కుటుంబానికి. అంటే ప్రజలకి దూరమైన ప్రభుత్వం గతంలో చూసాం, ప్రజలకి చేరువైన ప్రభుత్వం ఇప్పుడు చూస్తున్నాం. అదే జగన్మోహన్ రెడ్డి జనానికి దూరం అయిపోయాడు. ఆయన ఏదో ప్యాలెస్కే పరిమితమయ్యాడని, బయటకు వస్తే పరదాలు కడతారని, ట్రాఫిక్ ఆంక్షలని, అసలు జనంలోకి వెళ్ళకపోవటమే ఇవాళ ఆయన యొక్క పతనం. వీళ్ళేమో జనంలోనే ఉంటున్నారు, జనం దగ్గర ఫిర్యాదులు తీసుకుంటున్నారు. మొత్తం ఇవాళ ఫిర్యాదుల వెల్లువ. ఏది ఈ 100 రోజుల్లో ప్రజలేంటి, నేరుగా మంత్రిని కలుస్తున్నారు, నేరుగా ముఖ్యమంత్రిని కలుస్తున్నారు, నేరుగా డిప్యూటీ సీఎంని కలిసి వాళ్ళ బాధలు చెప్పుకుంటున్నారు. భూమి నాది కబ్జా చేశారు, నా ఇల్లు కొట్టేశారు, నా బిడ్డ ఉద్యోగం పోయింది, ఇలా చెప్పుకుంటున్నారు. ఆ దగ్గరతనం, ఆ బాధలు వ్యక్తీకరించే సమయం జగన్మోహన్ రెడ్డి గతంలో ఇవ్వలేదు. కోడికత్తి సీను తల్లి నీకు తెలుసు, వాళ్ళు అసలు నీ ఇంటికి వచ్చారు ఏదో వినతి పత్రం ఇవ్వటానికి, కనీసం వాళ్ళని కలవల 5 ఏళ్లలో. అమరావతి రైతులు, మహిళలు నువ్వు వెళ్ళే మార్గంలో రోజు 1500 రోజులు వాళ్ళు ధర్నాలు చేస్తే ఏం ఆ శిబిరానికి నువ్వు వెళ్తే? విశాఖ స్టీల్ ప్లాంటు 1300 రోజులుగా వాళ్ళు నిరాహార దీక్షలు చేస్తుంటే ఏం వాళ్ళ శిబిరానికి వెళ్తే ముఖ్యమంత్రి? ఇవాళ ఏంటి, నువ్వు 6000 పోస్టులతో డిఎస్సి అన్నావు, అది కూడా ఎప్పుడు ఎన్నికల ముందు. నీ చెల్లే తిట్టింది దగా డిఎస్సి అని. వీళ్ళు ఏం చేశారు, 16,000 పోస్టులతో దాన్ని మెగా డిఎస్సి ఇచ్చారు. బిర్యానీ కాదా? అంటే 16,000 పోస్టులతో వీళ్ళు ఇచ్చే మెగా డిఎస్సి బిర్యానీ కాదు, నువ్వు 6,000 పోస్టులతో దగా డిఎస్సి పలావా? అంటే మీరు ఎల్లగొట్టిన లులు మళ్ళీ తిరిగి వచ్చింది. మీరు ఒక లులు ఎల్లగొట్టారు, ఇప్పుడు 3 లులులు వెనక్కి వచ్చాయి. లులు విశాఖలో పెడుతున్నాడు, లులు విజయవాడలో పెడుతున్నాడు, లులు తిరుపతిలో పెడుతున్నాడు. కేంద్రం నుంచి ఇవాళ 15,000 కోట్లు వచ్చాయి అమరావతికి. బిర్యానీ కాదా? మీరు తేలేదే? మీరు ఆ పలావ్ మరి ఏది పోనీ అమరావతికి పెట్టలేదు, విశాఖ పెట్టచ్చు కదా, కర్నూలుకు పెట్టచ్చు కదా 15,000 కోట్లు. నిన్ను 22 మంది లోక్సభకు గెలిపించారు, 11 మంది రాజ్యసభకు ఉండి నువ్వు తేలేని 15,000 కోట్లు అటు అమరావతికి, విశాఖకి, కర్నూలుకేమి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ మాటలేంటి? పోలవరానికి 12,000 కోట్లు ఇచ్చేశారు. పోలవరం ఇవాళ పనులు బిగినవుతున్నాయి, రేపు సీజన్ నుంచి నవంబర్ నుంచి నీళ్లు ఆగగానే. మరి నువ్వెందుకని 12,000 కోట్లు పోలవరం నుంచి కేంద్రంలో తెచ్చుకోలేకపోయావు, ఖర్చు పెట్టలేకపోయావు ఇచ్చినవి కూడా? అటు కేంద్ర నిధులు రాబట్టడంలో వైఫల్యం, ఇటు ఉన్న నిధులు సద్వినియోగం చేసుకోవటంలో వైఫల్యం. అసలు జీతాలు ఇవ్వలేదు కదా 1వ తారీఖు ప్రభుత్వ ఉద్యోగులకి. ఇప్పుడు గవర్నమెంట్ రిటైర్డ్ ఎంప్లాయీస్ పెన్షన్ వచ్చిందా 1వ తారీఖు? ఇప్పుడు ఈ 3 నెలల ఇప్పుడు అయింది, 1వ తారీఖు పడిపోతున్నాయి ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్. బిర్యానీయా పలావా?
జగన్మోహన్ రెడ్డి ఈ పలావ్ బిర్యానీ మాటలు మాట్లాడడం ఆపేసి ఆయన తన యొక్క వలసలు పార్టీ నుంచి పోకుండా కాపాడుకుంటే, రాజ్యసభ ఆల్రెడీ ముగ్గురు పోయినట్టున్నారు, కౌన్సిల్ ఒక ముగ్గురు పోయినట్టున్నారు, మీరు ఇకనైనా వెళ్ళబాకండి నేనున్నాను అని భరోసా ముందు కల్పించి తన నాయకులు కార్యకర్తలు కాపాడుకుంటే చాలు. బలమైన ప్రతిపక్షంగా అతను రేపు assembly కి వెళ్తే చాలు. 40% ఓట్లేశారు కదా, ఆ 40% పోనీ నువ్వు పలావ్ పెట్టాలిగా. జగన్మోహన్ రెడ్డి పలావ్ పోయిందంటే నీకు ఓట్లేసిన 40% మంది నీ నుంచి కోరుకునే పలావ్ ఏంటి? నిన్ను గెలిపించిన 11 మంది ఎమ్మెల్యేలు మీరు ఇవ్వాల్సిన పలావ్ ఏంటి? సభకి వెళ్ళండి, రేపు assembly బిగినవుద్దా? వెళ్తాడా? ముందు assembly కి వెళ్ళి assembly లో ఈ బిర్యానీ మాటలు మాట్లాడాడు అనుకో, ప్రజలు దాన్ని రిసీవ్ చేసుకుంటారు.
ఓకే.